నమస్కారం. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగు శాస్త్ర బ్రహ్మ స్వామి శరణమయ్యప్ప. శబరిమల అయ్యప్ప స్వామి మాలధారణ వేసుకున్నటువంటి వాళ్ళు విద్యార్థులకి అంటే స్టూడెంట్స్ వాళ్ళకి ఎటువంటి నిబంధనలు మనం చెప్పబోతున్నామంటే కఠోరమైనటువంటి కఠినమైనటువంటి నియమాలు అంటే అంటే ఎప్పుడు కూడాను పన్నెండు లోపు ఉన్నటువంటి వాళ్ళు బాలికలందరూ కూడా దైవతో సమానం అన్నారు. పన్నెండు లోపు అంటే ఒక సంవత్సరం నుంచి పన్నెండు లోపు పద్దెనిమిది లోపు ఉన్న వాళ్ళంతా కూడాను దైవతో సమానం కాబట్టి వాళ్ళకి ఎటువంటి నియమాలు నిబంధనలు లేవు. వాళ్ళు ఎప్పుడు కూడా మాల వేసుకుని వెళ్ళొచ్చు అన్న ఒక సిద్ధాంతం ఒకటి ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు అంటే బీటెక్ చదివిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానీ ఇంద్రియ నిగ్రహం ఉంటుంది కాబట్టి వాళ్లకు నియమాలు పాటించడం అవసరం. ఎటువంటి నియమాలు పాటించాలి? ఉదయాన్నే చల్లనీటి స్నానం చేయాలి, సాయంత్రం చల్లనీటి స్నానం చేయాలి, స్వామివారికి కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలి. ఒక అద్భుతమైనటువంటి వైవిధ్యమైనటువంటి వస్త్రాలు అంటే కనివిని ఎరుగని వస్త్రాలు, వాళ్ళు నలుపు వస్త్రాలు ఎప్పుడు వేసుకుని ఉండరు కదా. ఆ వస్త్రాలు ప్యాంటు కానీ ప్యాంటు వేసుకోకూడదు, పూజల్లో పంచనే కట్టుకోవాలి. చక్కగా ఒంటికంతా కూడా విభూతి ధరించుకొని చక్కగా అనేక రకమైనటువంటి వస్త్రాలు ధరించుకొని ఏమండి అలంకారం ధరించుకొని కూర్చొని పూజ చేసుకోవాలి. విద్యార్థులకు చక్కగా కీర్తనలు, అందుకే చదువుకొని ఉంటారు కాబట్టి కీర్తనం, శరణఘోష కీర్తనం, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే శబరిమల అయ్యప్ప సద్గురునాథ అయ్యప్ప ఎన్గురునాథ అయ్యప్ప ఇటువంటి చెప్పుకోవచ్చు. శరణమయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప ఆపద్బాంధవనే శరణమయ్యప్ప అనాథ రక్షణ శరణమయ్యప్ప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని శరణమయ్యప్ప అనంత కోటి బ్రహ్మాండ నాయకుని శరణమయ్యప్ప ఆపద్బాంధవని అచ్చంకోవిల అర్చని శరణమయ్యప్పని శరణఘోష కూడా చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా స్వామికి తర్వాత భగవంతుడిని తర్వాత సంపూర్ణమైనటువంటి లోకవీరం మహాపూజం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యం విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరతనం శాస్తారం ప్రణమామ్యం. ఈ రకంగా అమ్మవారి యొక్క శ్లోకంతో స్వామి లోకవీరాన్ని గురించి చెప్తూ నమస్కార శ్లోకాన్ని చెప్పుకోవచ్చు. బ్రహ్మాండమైనటువంటి ఒక నియమ నిబంధనలతో ఈ యొక్క బీటెక్ స్టూడెంట్స్ కానీ మరి ఎంటెక్ స్టూడెంట్స్ కానీ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ చదువుకున్న వంటి విద్యార్థులు కానీ వీళ్ళంతా కూడా ఏంటంటే ఈ యొక్క అయ్యప్ప స్వామి నిబంధనల్లో ఈ యొక్క నియమాలను కూడా పాటిస్తే వాళ్ళ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి వెలుగు రావటం జరుగుతుంది. అద్భుత జ్ఞానం కనపడుతుంది, మంచి చదువు అద్భుతుంది. స్వామివారు ఎప్పుడు కూడాను వాళ్ళకి ఎల్లప్పుడూ కూడాను అష్టైశ్వర్యాలు సిద్ధించేటువంటి ఒక యోగ సిద్ధి కనపడటం కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే కూడాను నాగబంధ అష్టబంధనతో ఉన్నవంటి వాళ్ళు ఏదైనా దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, ఇతర ఇతర దోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా ఉన్నటప్పటికి కూడా జాగ్రత్తగా ఈ యొక్క దోష నిబంధనకు పోతుంది అని ఒక సిద్ధాంతం ఉంటుంది. సో చక్కగా నేను చెప్పిన విధానంగా మీరు పాటిస్తే మీరు అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. స్వస్తి.